మీకు అన్నిటి షుగరు, బీపీ, థైరాయిడు, పొట్టలో ఉన్న గ్యాస్ ట్రబుల్ కానీ అన్ని రకాల నీకు శక్తివంతంగా ఆరోగ్యవంతంగా తయారు చేస్తుంది కపాలభాతి. జస్ట్ రోజు 10 నుంచి 20 నిమిషాలు చేయొచ్చు, లేదా 5 నిమిషాలను చేయండి. మీకు మినిమం 5 నుంచి ఒక 15 నిమిషాలు చేస్తే చాలా చక్కగా అన్ని రకాల ఆరోగ్యవంతమైన శరీర తత్వం ఏర్పడుతుంటుంది కపాలభాతి. నిదానంగా చేయండి, తొందరదు. జస్ట్ పొట్ట లోపలికి రావటం, శ్వాస బయట నెట్టడం చేయండి. ఏం లేదు, పళ్ళు బిగ్గర బట్టి ఒత్తి ముక్కులు సీదండి. అది చేత్తూ చేత్తూ ఉంటే రోజు నీకు అలవాటు అవుతుంది. దాన్ని ఎట్లా అనేది ఇంకా నీ యొక్క సాధన, ఏదైనా సాధన పెంచుకోవడం. ఇక్కడ చూడండి.